ఈరోజు ఇరవై తొమ్మిదో డివిజన్ నుంచి వంద మంది మరి వైఎస్ఆర్ అదర్ పార్టీస్ నుంచి ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. వారందరికి కూడా కండువా కప్పి సాధారణంగా వారందరినీ జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మరి యొక్క డిప్యూటీ సీఎంగా వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే అట్టడుగు ప్రజల నివాసం ఉండి మౌలిక వసతులు లేక అనేకమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నటువంటి తరుణంలో వారు తీసుకుంటున్నటువంటి చర్యలకి ఆకర్షణలై ఈ రోజున గిరిజన ఏరియాలో కానీ, గ్రామీణ ప్రాంతాల్లో కానీ, పట్టణ ప్రాంతాల్లో మురికివాడలు కానీ ఎక్కడ ఏవైనా అసౌకర్యం ఉండకూడదు, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ప్రజలు కడుతున్నటువంటి పన్నులు వారికి అభివృద్ధి రూపంలో, సంక్షేమ రూపంలో, మౌలిక వసతుల రూపంలో వారి ముందుకు వెళ్ళాలి అన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని నచ్చి ఈ రోజున ఇరవై తొమ్మిది ఏలూరు నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది డివిజన్ నుంచి వంద మంది మరి వైఎస్ఆర్ పార్టీ నుంచి ఇంకా అదర్ పార్టీ నుంచి కూడా అదేవిధంగా వైఎంఈడి ఉన్నటువంటి వారు కూడా ఈ రోజున జనసేన పార్టీలో మరి జాయిన్ అయ్యి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్ళాలన్నటువంటి వచ్చినటువంటి మిత్రులందరికీ, మహిళా మహిళా సోదరీమణులకు, అక్కడ ఉన్నటువంటి పెద్దలు, యువత యువకులందరికీ కూడా జ జనసేన పార్టీ నుంచి సాధారణంగా ఆహ్వానం పలుకుతూ వారికి మరి జనసేన కండువాన్ని కప్పి ఆహ్వానిస్తూ ఉన్నాం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. బాలాజీ, బాలాజీ.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, కనుగుణ కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. భవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం నిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన.
సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన రా సైనిక కదలి రా.
ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై తొమ్మిదో డివిజన్ నుంచి మంగరాజు గారు, కళ్యాణ్ గారు వారి ఆధ్వర్యంలో, కళ్యాణ్ గారి ద్వారా మంగరాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజున వంద మంది మరి మహిళలు, యువతి యువకులు, అక్కడ ఆ డివిజన్ ఉన్నటువంటి పెద్దలు వంద మంది ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. అందుట్లో కొంతమంది వైఎస్ఆర్ పార్టీ, కొంతమంది ఏ పార్టీ కాకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి ఆకర్షితులై మరి ఇంట్లోంచి బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పరిపాలనలో, వారి పోరాటంలో మనం కూడా భాగస్వాములు అవ్వాలి, వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున ఇరవై తొమ్మిదో డివిజన్ నుంచి మంగరాజు గారి ఆధ్వర్యంలో కొంతమంది మరి జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున నా తరఫున, జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో స్థానిక సమస్యలపై, స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సమస్యలపై, ప్రజల అవసరాల కొరకు మరి ప్రభుత్వంతో మాట్లాడే సమస్యలు పరిష్కరిస్తూ ప్రజలకి చేరువగా ఉంటూ మరి జనసేన పార్టీకి మంచి పేరును తీసుకొచ్చే విధంగా, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేయడానికి మరి వారు వచ్చినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదో డివిజన్లో మంగరాజు గారి ఆధ్వర్యంలో వంద మంది జనసేనలో జాయిన్ అవడం చాలా ఆనందంగా ఉంది. కళ్యాణ్ గారి నిజాయితీని చూసి ఇంతమంది జాయిన్ అవటం చాలా మంచి శుభపరిణామం. అలాగే అందరూ కలిసికట్టుగా చేసి ఏలూరులో పార్టీని పార్టీ బలో బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఇంతమంది జాయిన్ అవడం చాలా ఆనందంగా ఉంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో ఏప్రిల్ పదిహేనవ తేదీ నుండి సూక్ష్మలోపాల వస్త్రాల మేళా. కంటికి కనిపించని సూక్ష్మ లోపాలు గల వస్త్రాలపై up to sixty one percent అత్యంత భారీ తగ్గింపు. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్, లంగావోణి sets, dress materials, churidars, tops, men's wear, kids wear, bedsheets, shoes, chappals, one gram, Bentex, gift articles, hand bags, travel bags, handloom furnishings pi అత్యంత భారీ తగ్గింపు. తానుల్లో మిగిలిన జాకెట్ ముక్కలు, సూటింగ్ ముక్కలు, షర్టింగ్ ముక్కలు అత్యంత తక్కువ ధరలకే లభించును. ఈ ఆఫర్ ప్రత్యేక కౌంటర్స్ లో స్టాకు ఉన్నంత వరకు మాత్రమే. విచ్చేయండి Chandana Brothers shopping mall, main Bazar, Eluru.